Welcome to our channel Parvathi's kitchen and vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను ఇడ్లీ సాంబార్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది ఇడ్లీలోకే కాదు, దోశలోకి, పొంగల్లోకి, అలాగే మినపగారెలు ఉంటాయి కదా, వాటిలోకి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇది బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసేయండి. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసేసుకొని వాష్ చేసేసి నీట్గా నానబెట్టి పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ కందిపప్పుని ఒక కప్పు వరకు కందిపప్పు తీసేసుకొని ఇది కూడా వీటిని కూడా నీట్గా వాష్ చేసేసి ఒక టూ త్రీ టైమ్స్ అలా వాష్ చేసేసి ఒక టెన్ మినిట్స్ లేదు అంటే ఒక ట్వంటీ మినిట్స్ అలా నానబెట్టి పెట్టేసుకోవచ్చు. లేదు అంటే డైరెక్ట్గా అయినా వాష్ చేసుకొని వేసేసుకోవచ్చు అనమాట. టైం ఉంటే ఒక పది నుంచి ఇరవై నిమిషాల వరకు నానబెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఒక పది నిమిషాలు నానబెట్టి కుక్కర్లోకి వేసేసుకుంటున్నాను. మీకు కావాల్సినంత కందిపప్పు తీసేసుకోండి. తర్వాత చూసారు కదా, తగినన్ని వాటర్ కూడా వేసేసుకోవాలి. తగినన్ని వాటర్ వేసేసి మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ అలా వచ్చే వరకు పెట్టేసుకుంటే సరిపోతుంది. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ పోయిన తర్వాత ఇలా కందిపప్పుని బాగా మెత్తగా మెదిపి పెట్టేసుకోవాలి. ఇలా బాగా మెదుపుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత పోపు కోసం స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసేసాను అన్నీ కలిపి ఒకేసారి. తర్వాత ఇందులోకి రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసాను. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లిని మెదిపి వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకోండి, సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకుని నీట్గా వాష్ చేసేసుకొని కరివేపాకును కూడా ఇందులోకి వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేగే వరకు కాసేపు వేగనిచ్చేసేయాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక బాగా పండిన టమాటాలు ఉంటాయి కదా, అవి రెండు తీసేసుకొని ఇలా పొడవుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. మీరు ఉల్లిపాయలు ఇంకా చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఆ ఉల్లిపాయలు ఉంటే డైరెక్ట్ అలానైనా వేసేసుకోవచ్చు, సాంబార్కి చాలా బాగుంటుంది. అవి ఉంటే అలానే వేసేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఈ టమాటో కూడా వేగిపోవాలి. ఈ టమాటో ఒకసారి ఇలా కలుపుకొని బాగా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు నీళ్ళని ఇందులోకి వేసేసుకోవాలి. చింతపులుసు మనకి తగినంత వేసేసుకోవాలి. మనం తీసుకున్న కందిపప్పుని బట్టి చూసి అడ్జస్ట్ చేసుకోండి, ఒకేసారి అంతా వేయకుండా. ఒకవేళ తర్వాత కారము, అలాగే కారము ఒక చిన్న స్పూన్తో ఒక స్పూను, అలాగే ధనియాల పొడి ఒక చిన్న స్పూన్తో వేసేసాను. అలాగే sambar పౌడరు ఒక పెద్ద స్పూన్తో sambar పౌడరు, అలాగే కొంచెం ఉప్పు వేసేసాను, కల్లుప్పు వేసేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఈ పౌడర్స్ కూడా కాసేపు వేగనిస్తే బాగుంటుందన్నమాట. ఈ పౌడర్స్ అన్నింటినీ కలిపి ఒకసారి కాసేపు అలా కలిపేసి వేగనిచ్చేసేయండి. కొంచెం ఇలా ఆయిల్ పైకి వస్తూ కనిపిస్తుందన్నమాట. పైకి ఆయిల్ వచ్చేటప్పుడు తర్వాత మనము ఇందులోకి ఒకసారి కలిపేసి ఇందులోకి మనం ఇందాక కందిపప్పుని ఉడికించుకొని మెదిపి పెట్టుకున్నాం కదా, ఆ కందిపప్పుని ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా ఇందులోకి వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసేసి ఒకసారి బాగా కలిపేసి కుక్కర్లో ఇంకా పప్పు ఉంటుంది కదా, ఆ పప్పు ఆ కుక్కర్లోకి మనకి కావాల్సినంత వాటర్ వేసేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. మీకు ఎంత పలుచగా కావాలి అనుకుంటే అంత పలుచగా నీళ్ళు యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ చిక్కగా ఉండకూడదు అనమాట. నార్మల్గా కొంచెం అలా ఉంటే బాగుంటుంది sambar. చూసారు కదా, ఇలా ఒకసారి కలుపుకొని దీనిని ఇంకా పొంగుకొచ్చే వరకు కాసేపు అలా పొంగుకొచ్చిన తర్వాత వదిలేసేయండి. బాగా పొంగుకొచ్చిన తర్వాత ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసేసాను. అలాగే కొత్తిమీర కూడా నీట్గా వాష్ చేసేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసాను. వేసేసి ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని ఇంకా కాసేపు మరగనిస్తే సరిపోతుంది. ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు అలా ఉడికితే సరిపోతుంది అనమాట sambar. చూసారు కదా, ఆల్రెడీ కందిపప్పు ఉడికించుకున్నాము, బాగా వేయించుకున్నాం కదా, ఆ పౌడర్స్ కూడా కాసేపు ఉడికితే సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఈ సాంబార్ని చేయడం చాలా ఈజీ, అలాగే ఇది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా కమ్మగా కూడా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఇడ్లీలోకి చట్నీతో పాటు ఇలా sambar కూడా చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇడ్లీలోకే కాదు, చెప్పాను కదా, మీరు దోశలోకి, పొంగల్లోకి, అలాగే మినపగారెలు ఉంటాయి కదా, ఉద్దివడ, అందులోకి కూడా ట్రై చేసేయచ్చు, చాలా బాగుంటుంది. అలాగే ఇలాంటి మరికొన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.